దీక్షితులు చేసినటువంటి సిద్ధాంతం. దానిలో పరిపూర్ణంలో ఎరుక పుట్టలేదు అన్నారు. పరిపూర్ణంలో ఎరుక పుట్టి ఉంటే దానికి మూలము ఉండి ఉండాల. దానికి మూలము ఏదై ఉండాలా? పరిపూర్ణమే అయి ఉండాలి. దానికంటే ముందేది లేదు కాబట్టి పరిపూర్ణమే అయి ఉండాలి. పరిపూర్ణం మూలం అయి ఉంటే అప్పుడు మనకు రెండు మంత్రాలు ఇచ్చి ఉండేవాళ్ళు కారు, ఒక మంత్రంతో పోయి. ఎందుకు? పరిపూర్ణానికి పుట్టుంటే దానికి పుట్టిన కొడుకు నెరిగితే వీడికి తండ్రి ఉన్నాడు, ఇప్పుడు మనందరికీ తండ్రి ఉన్నాడు అని మనకి మూలం కనిపిస్తుంది. తల్లి తండ్రి ఉన్నారు కనిపిస్తుంది. దీనికి తల్లి తండ్రి కానీ దానికి లేరు. అది చూసుకుంది నాకెవరు పుట్టించారు అని. దానికి పుట్టించినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. నాకు మూలము లేదని ఎవరన్నారు? ఎరుకే అన్నది. నాకు మూలం లేదని తెలుసుకున్నది ఎరుకే. తనంతట తానుగా వచ్చినాను, నా అంతట నేనే వచ్చాను అని తెలుసుకున్నది. ఆ తెలుసుకున్నటువంటి విషయం శివరాములు తెలుసుకున్నారు. శివరాములు తెలుసుకొని సిద్ధాంతం చేసినారు, దీనికి మూలం లేదు. అది మూలం కాదు. ఉన్నటువంటి పరిపూర్ణము దానికి మూలం కాదు. ఇప్పుడు అధ్యక్షులు చెప్పారు, నేనైనాను నేనైనాను, నేనిది నేనిది నేనిది, మరి నేనిది కాను నేనిది కాను నేనిది కాను నేనిది కాను అని అంటే నేను ఈ శరీరాలు, నువ్వు బ్రహ్మ కావు, విష్ణు కావు, ఈశ్వరుడు కావు, దేవతలు కావు, శరీరాలు కావు, నువ్వు వీటికన్నిటికీ విలక్షణంగా ఉన్నావు. అదేంటి? నిర్గుణం. ఎరుకేంటి? నిర్గుణం. దానికి ఆకారము కూడా లేదు. ఇటువంటి ఆకారం అని చెప్పడానికి ఆకారము కాదు, దానికి గుణాలు లేవు. అది బ్రహ్మము అన్నారు కొంతమంది జ్ఞానులు. ఇది బ్రహ్మము అన్నారు. దీనికి పండితారాధ్య పండిత శివానంద స్వాములు వారు అన్నారు, బ్రహ్మం అంటే ఎరుకే కానీ పరబ్రహ్మము అంటే బ్రహ్మము కంటే పరమైనటువంటిదే పరబ్రహ్మము, అదే బట్టబయలు అని చెప్పారు. బ్రహ్మము వేరే పరబ్రహ్మము వేరే అని ఆయన ఖండించారు. పరబ్రహ్మము కంటే బ్రహ్మము కంటే పరమైనటువంటిది పరుడవులో ఆడే పరబ్రహ్మము అని చెప్పారు. అంటే బట్టబయలును సూచించారు, ఎరుకను సూచించారు. అప్పుడు దేహం అనేటటువంటి దాన్ని శివరామ దీక్షితులు దీనికి వైరాగ్యం కలిగి ఉండాలి ప్రతి ఒక్కరు. వైరాగ్యం లేకపోయినప్పుడు ఈ బోధ అందదు.
దేహం మీద అసూయ కలగాలి. ఇదేమిటిది? చెవులు, జీలుగు, కళ్ళు, ముక్కు, ముక్కు కింద ఒక బొక్క, ఆ కన్నంలో అనేక కన్నాలు, ఇది శివుడు, రక్తము, మాంసము, ఇది మురుగు మనం చూస్తూనే ఉన్నాము. బాల్యం జరిగిపోయింది మనకి తెలుసు బాల్యం ఎటువంటిదో. యవ్వనం జరిగిపోయింది, యవ్వనం ఎటువంటిదో కూడా అది మనం అనుభవించాము. కౌమారం ఎటువంటిదో అది కూడా ఇప్పుడు అనుభవిస్తున్నాం. వార్ధక్యం అంటే మనం చూస్తున్నాం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాకపోతే లాగి చావు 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 అనుకునే భయము, సస్తామనే భయము. ఈ బోధ దగ్గర వచ్చినటువంటి వారి చావు పుట్టుకనేటటువంటి భయం లేదు. ఎందుకు లేదు? మనకు శివరామ దీక్షితులు ఈ భయాన్ని పారద్రోలేరు. ఎందుకంటే నాకు పుట్టే లేదు కాబట్టి చావు లేదు, నేను పుట్టలేదు కాబట్టి చావు లేదనేటటువంటి నిర్ణయం చేశారు. చావు పుట్టుకల భయటటువంటిది తీశారు. ఎందుకు? ఎరుక. నేననగా ఎవరు? నేనంటే ఎరుకను, నేనంటే బ్రహ్మమునని సమస్త మతాల వారు అన్నారు. నేనంటే ఎవరు అంటే నేను మూలం లేని గుర్తెరిగే శరీరమును. నేను మూలం లేని గుర్తెరిగే శరీరమును పుట్టానా? నేను మూలం లేని గుర్తెరిగే శరీరమును పుట్టలేదు. వాళ్ళు ఏంటన్నారు? నేను బ్రహ్మమును అన్నారు. నేను బ్రహ్మమును పుట్టానా? నేను బ్రహ్మమును అయ్యే ఉన్నాను, నేను పుట్టలేదు కానీ బ్రహ్మమయ్యి ఉన్నాను. ఈ శరీరాలు పుడుతున్నాయి అన్నారు. ఈ శరీరమే మూలం లేని గుర్తెరిగే శరీరం అయ్యింది. మూలము లేదంటే ఆత్మ గుర్తెరుగుతుందంటే మనకు ప్రత్యక్షం ఎరుగుతుంది. ఎరిగే శరీరం శరీరమే అది ఉంది. శరీరానికి దానికి వ్యత్యాసం లేదు, ఒకటే. అదే అయ్యింది, శరీరం అయ్యింది, జీవుడయ్యింది, జగత్ అయ్యింది, ఈశ్వరుడు అయ్యింది. చూడు మనకి భ్రమ ఎలా తీశారు. భ్రమేనాహం భ్రమేనత్వం భ్రమేనోపాసక జన భ్రమేనేశ్వర భావత్వం భ్రమమూలం మిదం జగత్తు. ఇవన్నీ ఉన్నాయని నేననేటటువంటిది ఒక భ్రమ అని చెప్పారు. భ్రమ చేతనే ఉన్నావు కానీ మనం అందరము భ్రమ వల్లనే ఉన్నాం. కానీ భ్రమ వదిలితే గురుముఖత భ్రమ వదలాల, గురువాక్యం విచారణ చేసి భ్రమను వదలాల. గురువాక్యం విచారణ చేయనటువంటి వాడికి ఎప్పటికీ స్థితి కుదరదు.
కాబట్టి గురువాక్యం బాగా విచారణ చెయ్యాలి. అప్పుడు భ్రమ అనేటటువంటిది దానంతట అదే పోద్ది. అప్పుడు భ్రమను వదిలిన వాడవుతాడు. దానికేంటి దృష్టాంతం చెప్పారు? ఎరుక దృష్టాంతమే ఎరుకకు అని వెంకటేశ్వర అవధూత స్వామి చెప్పారు. దీనికి దృష్టాంతం ఏమిటి? ఎరుక దృష్టాంతం ఏమిటి? కళే. కళ ఎలాగొచ్చింది? కళను ఎవరు పుట్టించారు? కళను ఎవరు పుట్టించలేదు. కళ ఎలాగొచ్చింది? దాని